మీడియా ప్రచారానికి అద్దు అదుపు లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడుకు ఎత్తులు పెట్టాలంటే పచ్చ మీడియా పెట్టే అన్ని ఎత్తులు ఎవడు పెట్టట్లేదు. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడిని లేపుతున్నారో అర్థం కావట్లేదు. ముఖ్యంగా నిన్న నారా రోహిత్ పెండ్లి ఉంటే చంద్రబాబు నాయుడు పెండ్లికి పోయిండు. నారా రోహిత్ ఎవరయ్యా అంటే ఈ చంద్రబాబు నాయుడు తమ్ముని కొడుకు స్వయాన ఆయన రామ్మోహన్ నాయుడు అని ఉండే, ఆయన చనిపోవడానికి కారణం కూడా చంద్రబాబే అని చాలామంది అంటుంటారు. ఇక ఏది ఏమైనప్పటికీ నిన్న హైదరాబాద్లో ఉన్న అజీజ్ నగర్లో ఆయన పెండ్లి అయింది నారా రోహిత్ది. పెండ్లికి చంద్రబాబు, చంద్రబాబు కుటుంబీకులు, కొడుకు, బిడ్డ, మనవడు, మనవరాలు అందరు కలిసి పోయిర్రు. చాలా సంతోషం. మరి అట్లాంటప్పుడు ఈ పచ్చ మీడియాకు మరి పిచ్చి లేచిందా ఏంది అర్థం కావట్లే. మొత్తానికి పిచ్చి కుక్క కంటే హీనంగా ఈ పచ్చ మీడియా మాత్రం చంద్రబాబు నాయుడు తుఫాన్ను పర్యటిస్తుండు, అది పట్టు పర్యటిస్తుండు, ఇది పర్యటిస్తుండు, ఒకటే రచ్చ చేస్తున్నారు. ఇప్పటికైనా తగ్గించుకొని బుద్ధి జ్ఞానం తెచ్చుకొని సమాజానికి అక్కరొచ్చే వార్తలు అందజేయాలని చెప్పి మనవి చేయడం జరుగుతుంది.